హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? వంటలైనాయా? చాయ్ తాగిర్రా? బాగున్నారా? చూడండి ఫ్రెండ్స్, నేనైతే చాలా బాగున్నాను. చాయ్ తాగాను. నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే మెంతి చట్నీ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, పల్లీలు వేయించుకొని పెట్టుకున్నాను. అదిగో చూడండి ఫ్రెండ్స్, మెంతి, పచ్చిమిర్చి, చింతపండు అండ్ ఇంకా వెల్లుల్లిపాయలు వేసుకున్నాను ఫ్రెండ్స్. వేసుకుని అయితే ఉడకబెట్టుకుంటున్నాను. అంటే ఇట్లా ఫ్రై లాగా చేస్తున్నాను ఒక దగ్గరికి. చూడండి, అంటూనే ముద్దాడుతాను. అయితే అయ్యింది ఫ్రెండ్స్. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ పట్టేసుకున్నాడే. ఓకేనా? మిక్సీ పట్టేసుకుందాం రండి. చూడండి ఫ్రెండ్స్, పల్లీలు అయితే మిక్సీ పట్టేసాను. చూడండి, ఇప్పుడైతే చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇందాక ఇది వేయించుకున్నాను కదా, ఇదైతే వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇంకొద్దిగా తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా అయితే వాటర్ వేసుకుంటున్నాను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే పోపు పెట్టాలి. పోపు పెట్టిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. ఓకేనా? వెయిట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇందాక వేయించుకున్న బౌల్ అయితే పెట్టుకున్నాను. ఆయిల్ అయితే పోసుకుంటున్నాను ఫ్రెండ్స్ పోపు పెట్టుకోనికి. 3 స్పూన్స్ ఆయిల్ అయితే పోసుకున్నాను. పక్కనంటే చాలా. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి. పప్పు వేయకంలా. నా బాగుంది కన్నా అంటూనే ముద్దాడుతాను, పక్కనంటే చాలా కష్టం.
ఇదిగో చూడండి ఫ్రెండ్స్, నేనైతే పోపు పెట్టేసుకుంటున్నాను. ఆహా ఏమి రుచి, తినరా మై మరిచి, రోజు మై మరిచి, ఆహా ఏమి రుచి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి మరి ఈ విధంగా అయితే నేనైతే మెంతి చట్నీ అయితే రెడీ చేసుకున్నాను. ఇక టేస్ట్ ఎలా ఉందో చూద్దాం, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, నేనైతే టేస్ట్ చేస్తున్నాను. సూపర్ ఉంది ఫ్రెండ్స్ టేస్ట్ అయితే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. బాయ్. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి ఇదే విధంగా, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.